హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఆరు గ్యారంటీల్లో భాగంగా మొదటి గ్యారంటీగా ఇప్పటికే మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్ సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. ఇక రెండో గ్యారంటీగా చేయూత పథకంలో భాగంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ లిమిటెడ్ను ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు పెంచారు. ఇక కొత్త రేషన్ కార్డులు, గృహజ్యోతి, మహాలక్ష్మి, రైతు భరోసా కింద ప్రజలు లబ్ధి పొందేందుకు గాను ప్రజాపాలన పేరుతో ఆయా గ్రామ పంచాయతీల్లో ఇప్పటికే దరఖాస్తులను స్వీకరించడం జరిగింది. ఈ క్రమంలోనే ఇప్పటికే పెన్షన్ తీసుకుంటున్న లబ్ధిదారుల పెన్షన్ పెంపు విషయంలో ప్రభుత్వం ప్రకటన కోసం వేయి కన్నులతో ఎదురు చూస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం సహాయంతో వయసు ప్రామాణికంగా చేసుకుని ఇచ్చే పెన్షన్ను రెండు వేల పదహారు రూపాయలు, దివ్యాంగ పెన్షన్ను మూడు వేల పదహారు రూపాయలుగా ఉంది. కానీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ తాము అధికారంలోకి వస్తే వయసు ప్రామాణికంగా చేసుకుని ఇచ్చే పెన్షన్ను నాలుగు వేలకు, దివ్యాంగుల పెన్షన్ను ఆరు వేలకు చేస్తామని ప్రకటించింది. అయితే ఎన్నికల్లో గెలిచిన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం తమకు ఎప్పుడెప్పుడు ఈ యొక్క కొత్త పెన్షన్లు ఇస్తారా అని చెప్పేసి లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఇదే నెల నుంచి ప్రభుత్వం తమకు పెన్షన్ ఇస్తుందని ప్రజలందరూ కూడా ఆసక్తిగా చూస్తున్నారు. ఇక పెన్షన్దారుల విషయానికి వస్తే ఇప్పటి వరకు రాష్ట్రంలో పదిహేను లక్షల తొంభై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది వృద్ధాప్య పెన్షన్లు, పదిహేను లక్షల అరవై వేల ఏడు వందల ఏడు మంది వితంతువులు, ఐదు లక్షల మూడు వేల ఆరు వందల పదమూడు దివ్యాంగ పెన్షన్లు, నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల యాభై ఎనిమిది బీడీ కార్మిక పెన్షన్లు, ఒక లక్ష నలభై రెండు వేల మూడు వందల తొంభై నాలుగు ఒంటరి మహిళల పెన్షన్లు, అరవై ఐదు వేల మూడు వందల ఏడు గీత కార్మిక పెన్షన్లు, ముప్పై ఏడు లక్షల నూట నలభై ఐదు చేనేత కార్మికుల పెన్షన్లు, ముప్పై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది హెచ్ఐవి బాధితుల పెన్షన్లు ఉన్నాయి. ఇలా మొత్తం చూసుకుంటే నలభై మూడు లక్షల తొంభై ఆరు వేల ఆరు వందల అరవై ఏడు మంది పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు. ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూసుకుంటే ఈ నెల మాత్రం పాత పద్ధతిలోనే పెన్షన్లు అయితే ఇచ్చే ఛాన్స్ అయితే కనపడుతుంది. కొత్త పెన్షన్ల విషయంలో విధి విధానాలు ఖరారు చేయడం వల్ల ఈ నెల కూడా పాత పెన్షన్లే ఇస్తున్నట్లు తెలుస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ ఫిబ్రవరి నెలలో కూడా మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పొందుతూ ఉన్నారో వీరందరికీ కూడా పాత పద్ధతిలోనే ఈ యొక్క పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వయసు ప్రామాణికంగా చేసుకుని ఇచ్చే పెన్షన్ను రెండు వేల పదహారు రూపాయలు, అలానే దివ్యాంగ పెన్షన్ వచ్చేసి మూడు వేల పదహారు రూపాయలుగానే ఈ నెల అంటే ఫిబ్రవరి నెలలో కూడా మనకు ఎవరైతే అర్హులు ఉన్నారో వీరందరికీ ఇంత అమౌంట్ ఇవ్వడం అయితే జరుగుతుంది.